విశాఖ సిటీ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభై రెండవ జన్మదిన వేడుకలు అడ్డాల వెంకటవర్మరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారతదేశానికి ఆధునిక సాంకేతికతను పరిచయం చేసి యువతకు దిశానిర్దేశం చేసిన ఘనత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీదే అని విశాఖ సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అడ్డాల వెంకటవర్మరాజు అన్నారు. Rajiv Gandhi Jayanti సందర్భంగా నగర కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలో ఆనంద్ కుమార్ తో పాటు పలువురు నేతలతో కలిసి రాజీవ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వెంకటవర్మరాజు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ఆలోచనలు కార్యకర్తలకు ఓ దిక్సూచి. కాంగ్రెస్ సైనికులు క్రమశిక్షణతో పనిచేసి పార్టీని బలోపేతము చేయాలి. రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కారాజు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి శివకుమార్ పెనుమాల, రామారావు నియోజకవర్గ ఇన్ఛార్జీలు కెవి సూర్యనారాయణ, రామకృష్ణ, దండి ప్రియాంక, ఎస్సీ సెల్ అధ్యక్షుడు కస్తూరి వెంకట్రావు, డిసిసి జాయింట్ సెక్రటరీ సబ్బవరం శ్రీధర్, ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదవ వార్డు అధ్యక్షులు గుర్రం కనకారావు, ఇతర ఎస్సీ, బీసీ, మైనారిటీ విభాగ నేతలు, వార్డ్ ప్రెసిడెంట్లు, సేవాదళ్ నాయకులు, కార్యకర్తలు, రాజీవ్ అభిమానులు పాల్గొన్నారు.